వేసవికాలం వచ్చిందంటే చాలు చాలా ప్రాంతాల్లో దొంగలు రెచ్చిపోతున్నారు. ఎప్పుడూ ఒకేలా కాకుండా దొంగతనం చేయడంలో కూడా రూట్ మారుస్తున్నారు కేటుగాళ్లు. ఇంటికి తాళం వేసి కనపడితే చాలు పగలు రాత్రి అనే తేడా లేకుండా దొంగతనానికి పాల్పడుతున్నారు. ఈసారి ఎప్పుడూ ఒకే ఫార్మాట్లో కాకుండా వెరైటీగా దొంగతనం చేయాలని అనుకున్నారు. ఇందుకోసం పక్కా ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. అనుకున్నదే తడవుగా తమ ప్లాన్ను అమలు చేశారు. దొంగతనానికి వెళ్లిన వారు దొంగతనం అనంతరం ఇంట్లో బండలపై కొబ్బరి నూనె చల్లి అక్కడి నుంచి పరారయ్యారు. ఫింగర్ ప్రింట్ సహా ఇతర ఆధారాలు దొరకకుండా దొంగలు కొత్త పంధాను ఎంచుకోవడం కలకలం రేపింది. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలో దొంగలు రెచ్చిపోయారు. పట్టపగలే రెండు ఇళ్లల్లో చోరీ చేసి దుండగులు పరారయ్యారు. స్థానిక మెట్టు వీధిలో నివాసం ఉంటున్న రైతు ఉస్మాన్ ఓ పెళ్లి కార్యక్రమం కోసం ఇంటికి తాళం వేసి హైదరాబాద్ పయనమయ్యాడు. కొన్ని నిమిషాల తర్వాత ఉస్మాన్ కుమారుడు ఏదో వస్తువు కోసం తిరిగి ఇంటికి వెళ్లి చూస్తే అక్కడ ఇంటి తాళం తెరిచి ఉండటం చూసి ఒక్కసారిగా అవాక్కయ్యాడు. వెంటనే తండ్రికి సమాచారం ఇవ్వడంతో ఇంటికి వచ్చి చూశారు. ఇంట్లో ఉన్న బీరువా తాళం పగలగొట్టి 1,00,000 నగదు, 3 తులాల బంగారం, 50 తులాల వెండిని కొట్టేసినట్లు గుర్తించారు. ఇక్కడ మరో ట్విస్ట్ తెరపైకొచ్చింది. దొంగతనం అనంతరం ఆ దొంగలు ఇంట్లో నుంచి వెళ్లే సమయంలో ఇంట్లో ఉన్న బండరాళ్లపై మొత్తం కొబ్బరి నూనెను చల్లారు. ఇలా ఇల్లు మొత్తం చల్లి వెళ్లిపోయారు. అయితే బాధితుడు ఉస్మాన్ ఫిర్యాదు మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.